హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మావతి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను బ్లౌజ్ హెమ్మింగ్ ఈజీగా నీట్గా ఫినిషింగ్ వచ్చేటట్లు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ సింగిల్ లైన్ థ్రెడ్ అనేది మనకి నీడిల్కి ఎక్కించుకోవాలి, సింగిల్ లైన్ థ్రెడ్. నెక్స్ట్ ఈ క్లాత్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ని ఇలా ఇలా ఫోల్డ్ చేసుకొని జస్ట్ ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇలా వేయాలి. ఈ క్లాత్ మీకు కనిపిస్తుందా? ఈ క్లాత్ని ఇలా జస్ట్ ఇలా పెట్టి ఇలా వేయాలండి. అర్జెంట్ అని చెప్పారు, ఈవినింగ్ పార్టీ ఉందంట, బర్త్డే పార్టీ. సో వెంటనే నేను తీసుకొని ఇలా హెమ్మింగ్ అయితే ఇలా చేశానండి. చూడండి, ఎక్కడ కూడా క్లాత్ లేకుండా బయటికి రాలేదు. ఫినిషింగ్ అనేది ఎంత బాగుందో కదా. సో ఇలా మొత్తం బ్లౌజ్ అంతా నేను